బోనాల పండుగకు ఎంతో ఫేమస్ హైదరాబాద్. ముఖ్యంగా బోనాల పండుగకు బోనాలు మేకలను, కోళ్లను అమ్మవారికి బలి ఇవ్వడం ఆనవాయితీ. పండుగ సందర్భంగా కోళ్లు, మేకల విక్రయదారులు ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం విక్రయాలు అధికంగా ఉన్నట్లు తెలుపుతున్నారు. ఒక్కో వ్యాపారి కేవలం పండుగ రోజు 500 నుండి 800 వరకు నాటుకోళ్లను విక్రయిస్తున్నట్లు పేర్కొన్నారు.
నా పేరు కోటేశ్వరరావు. నేను సొంతంగా సాకాము. ఈ పోయిన సంవత్సరం మీద ఈ సంవత్సరం పర్వాలేదు, బాగానే ఉంది గిరాకీ, బాగా చేసుకుంటున్నాము, పర్వాలేదు.
అంటే గిరాకులు ఎలా వస్తున్నారు?
గిరాకీ ఇప్పుడు నార్మల్, రేపు బాగా వస్తుంది గిరాకీ.
అంటే కిలో ఏ విధంగా అమ్ముతారు?
కిలో 400, 450, ఒరిజినల్ అయితే 650, అది క్యాషింగ్ అయితే 400, 350, 370 అట్లా అమ్ముతున్నాం.
గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరం ఎలా ఉంది?
గత సంవత్సరం మీద ఈ సంవత్సరం పర్వాలేదు, బాగుంది.
రేట్ ఏమైనా పెంచిరా?
రేటు
రోజు కన్నా పండుగ రోజు అని రేట్ ఏమైనా పెంచిరా?
పోయిన సంవత్సరం మీద ఈ సంవత్సరం కొంచెం ఒక 20 రూపాయలు పెంచు.
ఎన్ని సంవత్సరాల నుండి చేస్తారు మీరు?
6 సంవత్సరాలు చేస్తున్నాం. 6 సంవత్సరాలు బోనాల పండగ, ఇది 6వ సంవత్సరం చేయటం. పర్వాలేదు, ఏటా మీద ఈ ఏడు పర్వాలేదు.